చట్నీ శనగ్గింజల చట్నీ లేదా పల్లి చట్నీ. శనగ్గింజలు అంటే అవే పల్లీలు. పల్లీలతో ఇవాళ టేస్టీ అండ్ సింపుల్ పచ్చడి అయితే చూసేద్దాం. వేడి వేడి రైస్, పొంగల్, ఇడ్లీ, దోశ ఇలా ఎందులోకైనా నా భూతో నా భవిష్యతి. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. ముందుగా పచ్చడి ఎంత కావాలో దాన్ని బట్టి పల్లీలు తీసుకోవాలి. ఇవాళ అయితే ఈ గుప్పెడు పల్లీలతో రెసిపీ చూసేద్దాం. ఈ గుప్పెడు పల్లీలు మనం టీ తాగే చిన్న టీ కప్పు పల్లీలు అయితే ఉంటాయి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయో పెనమో బొచ్చో ఏదో మీకు నచ్చింది పెట్టుకున్న తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. వేసిన ఈ పల్లీలను గుర్తుంచుకోవాలి, లో ఫ్లేమ్లోనే కొంచెం ఓపికగా లోపల దాకా బాగా వేయించుకుంటేనే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఈ చట్నీ రుచి మొత్తం ఇక్కడ ఈ పల్లీలను వేయించడంలోనే ఉంటుంది. లో ఫ్లేమ్లో ఎంత ఓపికగా వేయించుకుంటే ఫైనల్గా పచ్చడి అంత రుచి. లో ఫ్లేమ్లో కొద్దిసేపు వేయించగా చూడండి ఈ విధంగా పొట్టు ఊడుతూ ఉంటుంది. ఇంకొద్దిసేపు వేయించగా ఈ విధంగా రంగు మారుతుంది. అదే విధంగా లో ఫ్లేమ్లోనే ఇంకొద్దిసేపు వేయించగా చూడండి పూర్తిగా ఈ విధంగా రంగు మారిన ఈ పల్లీలను చల్లారడానికి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సరే, ఈ పల్లీలు అనేవి చల్లారిన తర్వాత పొట్టు తీసుకోవాలి. ఈలోపు అదే కడాయిలోకి ఈ తీసుకున్న పల్లీలు తినగలిగే కారాన్ని బట్టి ఇందులో ఇంకా టమోటా కొంచెం చింతపండు కూడా వేస్తాం కాబట్టి ఆ పులుపును బ్యాలెన్స్ చేసేంత పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకున్న పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి, లేదంటే ఆయిల్లో టపీమని పేలుతాయి. మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వేయించగా చూడండి పచ్చిమిర్చి ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చి కూడా చల్లారడానికి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలోకి ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక మూడు మీడియం సైజ్ టమోటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేనైతే మూడు టమోటాలు వేసుకున్నాను, కానీ రెండు టమోటాలైనా వేసుకోవచ్చు. ఈ టమోటా ముక్కలతో పాటు కొంచెం చింతపండు వేసి ఈ టమోటాలు మెత్తగా మగ్గేదాకా వేయించుకోవాలి. ఇక్కడ ఈ టమోటా ముక్కలు తొందరగా మగ్గడానికి మూత పెట్టైనా మగ్గించుకోవచ్చు. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోగా చూడండి ఈ విధంగా మెత్తగా అయితే మగ్గిపోతాయి. టమోటా ముక్కలు మరీ డ్రై అయ్యేంత వరకు వేయించకుండా ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా కొంచెం మెత్తగా మగ్గితే చాలు. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పచ్చడి గ్రైండ్ చేసుకోవడానికి నీళ్ళు అనేవి వెయ్యం కాబట్టి ఈ టమోటా ముక్కల నుండి వచ్చే గుజ్జుతోనే గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసమే ఈ ముక్కల్ని మరీ డ్రై అయ్యేంత వరకు కాకుండా ఈ విధంగా జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా వేయించుకున్న ఈ పల్లీలని చూడండి ఈ విధంగా బాగా వేయించుకోవాలి. పొట్టు తీసిన తర్వాత ఈ విధంగా రంగు మారి ఉండాలి, అప్పుడే పచ్చడి రుచిగా ఉంటుంది. కానీ లో ఫ్లేమ్లోనే కొంచెం ఓపికగా వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈ పొట్టు తీసిన పల్లీలని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ముందుగా ఈ పల్లీలని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఈ మాత్రం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ మెత్తని పొడిలా కాకుండా.
ఈ పచ్చడి రోలు ఉంటే రోట్లో చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇందాక వేయించుకున్న టమోటాలతో పాటు చింతపండు, ఇందాక వేయించుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ వేసే పచ్చిమిర్చి వలన ఒకవేళ కారం ఎక్కువ ఉంటుంది అనిపిస్తే కొన్ని పచ్చిమిర్చి పక్కకు తీసేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఫైనల్లో తక్కువ అయితే మళ్ళీ వేసుకుందాం. దాంతోపాటు తొక్క తీసి అయినా తీయనివి అయినా ఒక ఆరు దాకా వెల్లుల్లి రెబ్బలతో పాటు రుచికి సరిపడా సాల్ట్ కానీ లేదా రాళ్ల ఉప్పు కానీ వేసుకోవాలి. ఆ తర్వాత అన్నీ సమంగా మెదగడానికి ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం అంటే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. ఈ పచ్చడి అనేది చూడ్డానికి గట్టిగా ఉండాలి, పల్చగా కాదు. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫైనల్గా చూడండి, ఈ మాత్రం గ్రైండ్ చేసుకుంటే చాలు. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే సరిచూసి వేసుకోవచ్చు. ఒకవేళ కారం అనేది తక్కువ ఉన్నట్టయితే ఇందాక గ్రైండ్ చేసే ముందు పచ్చిమిర్చి తీసేసినట్టయితే ఇక్కడ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవచ్చు. లేదంటే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని మళ్ళీ వేయించి ఇక్కడ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక ఇందులోకి పచ్చి ఉల్లిపాయల్ని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇదైతే ఒక మీడియం సైజు ఉల్లిపాయ మొత్తం అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా వేయడం వల్ల గ్రైండ్ చేశాక ఈ ఉల్లిపాయ ముక్కలు మరీ మెత్తని పేస్ట్లా కాకుండా అక్కడక్కడ ముక్కలుగా ఉండిపోతాయి. ఆ తర్వాత ఈ విధంగా ఒకసారి బాగా కలిపి మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు కనిపించేలా గ్రైండ్ చేసుకోవాలి. కంటిన్యూస్గా గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ జస్ట్ రెండు జర్కులు ఇస్తే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ కనిపించాలి. పచ్చడి అనేది మరీ మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ అవ్వకూడదు. ఈ పల్లీ చట్నీకి పోపు గట్రా ఏం అవసరం లేదు. ఇలాగే వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు. అదే ఇడ్లీ, దోశ ఇలాంటి వాటిల్లోకి అయితే కొంచెం నీళ్లు వేసి పల్చగా చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ palli pachadi సూపర్ టేస్టీ, అస్సలు మిస్ అవ్వద్దు. సరే, మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.